ప్రభుత్వం కాల్ మనీ అంటే నూటికి 10 రూపాయలు 15 రూపాయలు చొప్పున వడ్డీలు చక్ర వడ్డీలు వసూలు చేస్తున్నటువంటి, ప్రభుత్వం నుంచి ఏ విధమైన అనుమతులు లేనటువంటి, అలాగే IT act ప్రకారం మరి బ్యాంకుల ద్వారా డీల్ చేయకుండా బినామీ అండ్ బ్లాక్ మనీతో పేద ప్రజల మరి ప్రాణాలు రక్తం తాగేస్తున్నటువంటి మనీ లెండర్ సుమారు కోనసీమలో ఒక 10-15 వేల మంది ఉంటారు. వీళ్ళ పని ఏంటంటే పొద్దుట మరి 10 రూపాయల వడ్డీకో లేకపోతే 100 రూపాయలకి 90 రూపాయలు ఇచ్చి 10 రూపాయలు వడ్డీ కింద మినహాయించుకుని ఇలాగ అనేక మందిని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. వీళ్ళకి ఏ విధమైనటువంటి లెజిటిమసీ లేదు. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం వీరి మీద పోలీసుల్ని చర్యలు తీసుకొని ఈ కాల్ మనీ వాళ్ళందరినీ కూడా బ్యాన్ చేశారు. అయినా కూడా ఈవేళ అమలాపురం పట్టణంలో మరి ముఖ్యంగా మరి అనపర్తికి చెందినటువంటి మల్లిడి సుబ్బారెడ్డి అనే అతను, అలాగే డి వెంకటేశ్వరరావు అనే అతను మరి ఇక్కడ పేద ప్రజానీకం యొక్క మరి భయభ్రాంతులు చేసి వాళ్ళని హత్య చేస్తామని బెదిరించి వాళ్ళ ఇల్లు ఆ డబ్బు అంతా కూడా దారుణంగా దోసేసుకున్నాడు. కాల్మనీ గాళ్ళని మనం కంపల్సరీగా ఆపవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా పోలీస్కే దీని మీద యాక్సెస్ ఉంది. మరి గతంలో కింద స్పందనలో మరి ఉప్పుడు సత్యనారాయణ కంప్లైంట్ ఇస్తే పోలీసు వారు అమలాపురం పట్టణం వారికి పంపిస్తే అమలాపురం పట్టణ పోలీసులు డైరెక్ట్గా మల్లిడి సుబ్బారెడ్డితో కొల్యూడ్ అయిపోయి డబ్బులు తీసుకుని ఇది బ్యాంకు సంబంధించింది, ఇది సివిల్ మ్యాటర్ సంబంధించింది, ఇది అంచేత మేము చేయమని చెప్పి పంపించడం జరిగింది. పోలీసులు కూడా ఇన్వెస్టిగేషన్ కానీ అలాగే నెగ్లిజెన్స్ ఆఫ్ డ్యూటీ కానీ ఉంటే 1861 యాక్ట్ ప్రకారం ప్రజలు సివిలియన్స్ వాళ్ళ మీద చర్యలు తీసుకొని వాళ్ళ మీద పై అధికారులు కంప్లైంట్ చేసే హక్కు ఉంది. అలాగే వాళ్ళ మీద పూర్తిగా మరి కోర్టులో క్రిమినల్ కేసులు పెట్టే అధికారం ఉంది. కాబట్టి వారు నెగ్లిజెన్స్ ఆఫ్ డ్యూటీని మీద అలాగే వాళ్ళు కేసును తప్పుదారి పట్టించినందుకు తప్పకుండా చర్యలు తీసుకుంటామని మీ ద్వారా తెలియజేస్తూ ఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కాల్ మనీ మీద. రేపు శాసనసభలో కూడా ఈ కాల్ మనీని బ్యాన్ చేసినా కూడా పోలీసులు ఎందుకు నిర్లిప్తంగా ఉంటున్నారు అన్న దాని మీద మేము ప్రశ్నించడానికి కూడా వెనకాడమని మీ ద్వారా తెలియజేస్తున్నాం.